Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు అయితే మేము మొక్కజొన్న కండల్ని ఆ నిప్పుల మీద కాల్చి దానికి ఉప్పు కారం అంటే నిమ్మకాయ పిండి ఆ ప్రాసెస్ని బుజ్జి చూపించింది.
మొక్కజొన్న కలుస్తాం వేడి వేడి తింటే
అది దాని టేస్ట్ అయితే భలే ఉండిద్ది. మీకు చూపిస్తాను అది ఎలా చేస్తుందో బుజ్జి. ఓకే అండి, చూడండి. ఓకే గాయస్, మొత్తానికి అయితే మేము కండలను ఒలవకుండానే అంటే నిప్పులు వేసి కాల్చుతున్నాం, అంతేనా బుజ్జి?
అంతే.
ఏం చేయబోతున్నావు?
ఇక ఈ నిప్పుల్లో కాల్చి వీటికి సగం కాలిన తర్వాత పై లేయర్ తీసి కొన్ని లేయర్ ఉంచాలి. అంటే రెండింటికి సరిపడ లేయర్ ఉంచి అది తీసి మళ్ళీ ఉప్పు కారం దట్టించి మళ్ళీ ఆ లేయర్లు
ఓకే ఓకే కానీ నువ్వు నువ్వు చెప్పింది నాకు అర్థం కావట్లేదు, కానీ ఒకసారి చేసి చూపించు. పెట్టేయి, అది కూడా పెట్టేయి.
పుల్లలు వేసుకొని
మూడోది ఏది? మూడో కండే
మూడో కండ పట్టిద్దా? ఇదిగో మూడో
మూడు కండలు పెట్టి మొత్తం తిప్పేసి ఊదేయి. ఊదురు కొట్టాను తీసుకో.
తీసుకుంటా ఉంది. ఇంకా
అట్ట కాదు, అది అది కట్టలు పెట్టి కట్టెల మీద అవి పెట్టు.
బాగా ఊదురు కట్టబడింది నేను చూడు.
ఇప్పుడు కాదండి, నేను వీడియో చెప్తాను. ఓకే గైస్, పొయ్యి మండించడం కోసం బుజ్జి అయితే ఊదురు కొట్టందో ఊదుతుంది. ఊదు. అబ్బో నిప్పులు పడుతుంది రో. తర్వాత వెళ్తాను.
చిన్నపిల్లలు అయిపోయారు ఇద్దరు.
ఓకే గైస్, అంటే ఈ రకం కాల్స్తే లోన బాగా ఉడికిద్ది, అంటే ఉడకబెడతారు కదా ఆ రకం.
అంటే లేయర్స్ ఆవిరి తగిలి అవి పాల కండలు కాబట్టి తొందరగా.
అంటే మొక్కజొన్న కండ అనేది మాడిపోకుండా ఈ రకంగా మంచిగా దోహదపడుతుంది ఆ పై లేయర్ అనేది. అయితే బాగా కాలాలి బుజ్జి. ఒక్కొక్కటి ఫస్ట్ ఆ రెండు కాలు, తర్వాత మిగతా కాలుతుంది.
ఈ రెండు కాలు
ఈ రకంగా కాల్చుకోవాలి.
మన మొక్కజొన్న పంట
చూడండి గాయస్, ఈ విధంగా అయితే మొత్తాన్ని కాల్చాలి. కాల్చిన తర్వాత చూపిస్తాం అంటే ఎంత
పాల కండలు అనేవి నాలుగుంటే రాత్రి మా కోళ్ళ కాల్చుకుంది సూపర్ ఉంది వస్తాను అంటుంది.
మక్కాయ కూతురు.
అంటే ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్తే ఇంకొకటి
ఓకే గాయస్, మొత్తానికి అయితే మొక్కజొన్న కండలు ఆ విధంగా కాలుస్తున్నాం, పై పైన కాలుస్తున్నాం.
కాల్చే కొంది లేయర్ లేయర్ అనేది పోతా ఉంది. ఇంకా
ఈ విధంగా కాల్చుకోవాలండి. ఎందుకంటే ఈ విధంగా మేము కాలుస్తుంది అంటే మామూలుగా వాటిని తోలు అంతా తీసి కాల్చామనుకో అవి మాడిపోద్ది కదా, మాడిపోయి తినేటప్పుడు చేదుగా తగులుతుందని చెప్పి మేము ఈ విధంగా కాలుస్తున్నాం.
ఈ విధంగా కాలిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే వాటిపైన తొక్క తీసేసి దానికి ఉప్పు కారం నిమ్మకాయ అద్ది రుద్దేసి గట్టిగా తర్వాత తింటుంటే ఉండి తిన్న స్వామి రంగా తీమకు తీమకు ఉంచు. అందుకని ఫస్ట్ ఈ విధంగా కాల్చుకోవాలి. ఓకే అండి, మొత్తానికైతే మొక్కజొన్న కండ్లు మొత్తం కాల్చేసాము. అయితే పైన బాగా మాడిపోయింది కదా, అదంతా బుజ్జి తుడుస్తుంది, తుడిసి బండకేసి రుద్దుతుంది. అక్కడే తొక్కు పీకు, ఆ పై లేరంతి బాగా మాడిపోయింది.
ఇది కూడా
పై లేయర్ ఒకటిది తెల్లగున్నది అంటే ఉంచు, తర్వాత తెద్దాం.
ఇది కూడా మాడిపోయింది. ఇది కూడా తీస్తే
అదే ఇంకా అది పక్కన పెట్టు. ఓకే అండి, నిమ్మకాయ కారం ఉప్పు పెట్టడానికి సిద్ధమవుతున్నాయి.
ఈ నైట్ చలి చలికి పులుపు కారం మళ్ళీ కొద్దిగా ఉప్పు తగిలితే అబ్బబ్బా సూపర్ ఉండిద్ది. నైట్ కాల్చుకొని తింటే.
ఓకే,
ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
ఇంకది తొక్క తీసి వచ్చింది,
బాగా
జాగ్రత్త చేయగలది.
బాగా ఆవిరి వచ్చింది బావ లోనకి.
బాగా మగ్గుతాయి అట్ట.
తీసినా చూడాలి అట్టుంది.
ఈ రకం టేస్ట్ బాగుంటుంది ఇట్లా. నేను అనుకున్నా ఫస్ట్ టైం ట్రై చేయడం. మళ్ళీ కింద పెట్టాము మళ్ళీ మస్ అవుతుంది. ఓకే, పక్కన పెట్ట.
రెండు మూడోది
రెండు మూడోది అయితే ఇంకా కాలుతూనే ఉంది పొయ్యిలో.
తీయాలి.
తిప్పు తిప్పు.
గనిసి అట్లా గాలి ఏ స్మెల్ వచ్చింది, ఆ స్మెల్ వస్తుంది. పాలకండి రేకి రేకి
తీ కిందది.
అయ్యో మూడు కండ్లు.
ఓకే అండి, మూడు కంటే ఈ విధంగా అయితే కాల్ చేసి బాగా ఉడికిపోయినాయి. అయితే
చెప్పు నాకు ఎట్ట
ఓకే అండి, ఇప్పుడు అయితే మొక్కజొన్న తొక్కలు వస్తుంది బుజ్జి.
మరి అంతే. ఏంది ఇన్ని లేయర్లు ఉన్నాయి దీనికి? ఓ మగ్గిపోయినాయి లోన మెత్త. ఓకే ఓకే లేయర్ తీసే పని లేకుండా ఒకసారిగా సింపుల్గా రెండు సగాలుగా చేసి ఇట్లా తీసేయచ్చు మొత్తానికి.
అటు కింద పడేయచ్చు. చూడండి బుజ్జి అయితే కన్న మోసే బో ఓపిక కూడా లేదు.
చాలా నీరసించిపోయాను నేనైతే ఇవాళ.
ఇప్పుడు మొక్కజొన్న తిని ఎనర్జీ తెచ్చుకోమ్మా.
బాగా హుషారు.
బాబు మొక్కజొన్న ఏడ తెచ్చావు బావ? సూపర్ ఉన్నాయి.
మొక్కజొన్న ఎక్కడ తెచ్చామంటే అండి, మేము మొన్న చెన్నుపల్లి వెళ్ళాము. చెన్నుపల్లి వెళ్ళి వచ్చే దారిలో వాళ్ళ అన్నయ్య తెచ్చి ఇచ్చాడు. చెల్లి చెల్లి తీసుకెళ్ళమ్మా అని చెప్పి ఆ రోజు వాళ్ళ అన్నయ్య ఇచ్చాడు.
మొన్న మేము తోట వేయలేదు బావా,
మేము ఈ సంవత్సరం కాలం రాపోయేసరికి మొక్కజొన్న తోట వేయలేదు, కంది తోట వేసాం.
కందికాయలు కూడా కాల్చుకుంటాం. సూపర్. ఇంకా నిమ్మకాయ అయితే ఇంక సాల్ట్ కారం వేసుకున్నాం వేసుకున్నాం కదండి. ఇంకా దాంట్లో నిమ్మకాయ పిండుతున్నాం. ఇంకా
జనం ముక్కుల్లో
నిమ్మకాయ అయితే పిండుకున్నాం కదండి. ఇంక బాగా మిక్స్ చేసుకుందాం ఈ మూడింటిని. ఇంకా ఇలాగా మొక్కజొన్న కాల్చింది అయితే ఉంది కదండి. ఇంకా నిమ్మకాయ పిండాం కదా, ఇంకా పై బద్ద ఉండేది కదా, దాన్ని తీసుకొని ఇంకా అన్ని మిక్స్ చేసిన దాంట్లోకి ఇలాగా అద్ది దీన్ని ఇంకా దీన్ని చుట్టూరు పోద్దాం. ఇట్లా అన్నీ కలిసేటట్టుగా ఇలాగా చుట్టూరు బాగా కలిసేటట్టుగా అయితే పూసుకుందాం. ఇంక మొక్కజొన్నకి మూడింటికి దీని నిండా పూయటం అయితే అయిపోయింది. ఇంకా ఫస్ట్ దానికి అయితే అలా పూసుకున్నాం, దీనికి కూడా ఇంకా అలాగే పూసుకోవాలి. ఇలా
ఆపుకోపో.
చుట్టూరు కలిసేటట్టుగా. వాళ్ళు ముడివిడి పక్క నవ్వుతున్నారు పస పస. మేము చేస్తా ఉంటే ఇంక మొత్తం మా మాయలు అయితే నవ్వుతా ఉన్నారు, ఏంది వీళ్ళు గోలని చెప్పి. అది చూడండి, అదిగో అదిగో
సార్ మీకు కూడా కోడలు కావాలా, అమ్మాయి కావాలా?
మా బావకైతే ఒక పిల్లగా ఎంతకుండా చెప్పారు.
హాయ్ గాయస్, ఇక్కడైతే మా అన్నయ్య ఉన్నాడు చూడండి. ఇగో ఏమైతే మా ఆంటీ మా ఆంటీ ఏదో కూరగాయలు పోతుంది అని అవుతుంది. ఇదైతే మా అన్నయ్య అండి. ఇది కొంచెం పిల్లలు దొరకండి పాపం, పిల్లలు దొరకట్లేదు ఈ మధ్య.
అరే సుబ్బుగా అన్నత
ఇక మా బాబాయ్ అండి.
అరే నువ్వు ఉండరా, కట్ చేసిందిలే కానీ వాడు చేయలే కానీ.
సార్కి చూడు ఎంత దిగులుగా ఉందో. అందరికి పిల్లలు
స్పార్కింగ్
ఓకే గాయస్, ఈ విధంగా అయితే బుజ్జి అయితే అన్నిటికీ ఉప్పు కారం నిమ్మకాయ పిండేసి వాటికి అద్దేస్తుంది.
నైట్
ఈడైతే మా మా అన్నయ్య అయితే నేను వీడియో ఆన్ చేసినప్పుడు దబా దబా దగ్గుతుండే. స్పార్కి అయితే కమ్మగా నిద్రపోతుంది.
పెళ్లి దిగులు పడి
మా అన్నయ్యకి అయితే పెళ్ళి దిగులు పడిందంటండి.
దాకా కుక్కకి
కుక్కకి పెళ్లి దిగులు ఉంటుందంటే ఇంక వీడియోలు నవ్వుతారు.
ఓకే అండి, ఈ విధంగా మూడో దానికి కూడా బుజ్జి పూసేసింది. తర్వాత ఏం చేయాలంటే, అరే ఓకే అండి, ఈ విధంగా మూడింటికి పూసేసాము. తర్వాత ప్రాసెస్ ఏంటంటే, ఇంతగా తొక్క బిగింది ఉంది కదా, ఆ తొక్క బిగిన దాంట్లోనే మళ్ళీ ప్యాక్ చేయాలి. ప్యాక్ చేసి ఇంకోసారి కాలిస్తే ఇంకా నెంబర్ వన్ టేస్ట్ ఉండిద్ది. ఆ విధంగా చూడండి, ఆ విధంగా పెట్టేసి తీసుకుని చుట్టు దాన్ని ఓ తాట ఓ తాటతో చుట్టు, ఒక తాట తీసుకుని చుట్టు. ఓకే అండి, ఈ విధంగా అయితే ప్యాక్ చేసిన తర్వాత ఒక గుడ్డ తీసుకో.
పక్కన పెట్టుకున్నాం.
కరోనా పేషెంట్ అయ్యాడు.
ఇంకా ఫస్ట్ది ఎలా పెట్టామో ఇంక సెకండ్ కూడా అలాగే పెట్టాలి. ఇంక ఎట్ట పెట్టి ప్యాక్ చేసేయాలి.
అరే నీళ్ళు ఎప్పుడు కాదు తీసుకుగా ఒక ఒక దఫా కాయి ఏమైనా అయిపోయింది.
అయిపోయింది అయిపోయిందండి మొక్కజొన్న కాలటం.
దీనికి కూడా
ఇది ఎట్ట మొత్తం
సెకండ్ది ఎలా ప్యాక్ చేసామో ఇది కూడా అలాగే ప్యాక్ చేసి పక్కన పెట్టుకోవాలి. థర్డ్ది కూడా అంతే. అయితే మంట చేసుకున్నాం కదండి, ఇంకా అలాగే మంట చేసుకొని ఇంక ఇలా పెట్టుకుందాం మంటల మీద.
ఎందుకు బుజ్జి అంత గట్టి గట్టి తాళ్ళు? వాడు ఊపిరాడద్దా అంత గట్టి కడితే?
ఊపిరాడిపోతే మగ్గిపోతాయి తొందరగా.
అవునా?
నీకు తెలీదా?
దానికి బోబో తాకు దాకా నాన్న ఏం
ఓకే గాయస్, మొత్తానికి అయితే మొక్కజొన్న కండ్లు ఇలా ప్యాక్ చేసిన కూడా మళ్ళీ కాల్ చేసి తీసేసాము. ఇక తీసి తీసామండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఓకే, ఒకటి, నెక్స్ట్ రెండవది, రెండు. ఈ విధంగా అయితే కాల్ చేసామండి. ఇది పక్కన పెట్టు, ఇటు పెట్టేసి
మరి పెట్టినా
పెట్టు. ఇదిగోండి, అయితే మేము ఎంతమంది ఉన్నాం? మూడు మూడు ఐదు ఆరు, ఆరుగురు ఉన్నామండి మొత్తం.
దాంట్లో వేసింది ఏం కారం కారం పచ్చిది.
మొక్కజొన్న కండ్లు అయితే కోస్తున్నాం, ఎందుకంటే మేము ఆరుగురు ఉన్నాం కాబట్టి ఆరు ముక్కలు చేస్తున్నాను. ఇది ఒకటి చేద్దాం, ఒక్కొక్కటి.
ఇరు బావ ఒకసారి.
ఆ?
సుబ్బుగాడి సుబ్బుగాడు తెచ్చుకున్నాడు.
చేసుకో ఇంట్లో పెట్టు.
మొత్తానికైతే మొక్కజొన్నలు అయితే కాల్చాం కదా. ఫస్ట్ మీరు తింటే ఏం బాగుంటుంది, అమ్మమ్మ ఉంది కదా, అమ్మమ్మకి అయితే తీసుకెళ్తాం. టేస్ట్ ఎలా ఉందో అమ్మమ్మ చెప్పిద్ది. మా నాయనమ్మ టేస్ట్. సరేనండి, ఇంక మా నాయనమ్మ రూమ్లోకి అయితే వచ్చేసాము. ఇంక మా నాయనకి లేచిన కాంచి పదిహేడు దాకా సీరియల్స్ ఇంకా ఇంకా అదిగోండి టేస్ట్ అయితే చూసిద్ది అమ్మమ్మ.
అమ్మో
సౌండ్ ఆవిడ తీసుకో,
తిను, అది పాలకండ్లే కరుకు.
కొరుకేం కాదు
బాగున్నాయి
హాయ్ అండి, సూపర్ అండి. మా మనవడు మనవరాలు చేశారు.
పాలకండ్లు అయ్యి.
ఉడకబెట్టారా?
ఆహా, అదే మొత్తం కండి కండిలో ఆనేసి కాల్ చేసామంట.
కాల్చి.
బాగుందా?
బాగుంది.
బాగుందా?
ఇంకా అత్త మాయ, ఇంకా మళ్ళీ మా అత్త కొడుకు మహేంద్ర బాబు వాళ్ళ.
ఓకే గాయస్, మొత్తానికైతే కారం కారంగా బాగుంది.
మా ఇంట్లో లేవు, మా ఇంట్లో లేవు. ఒక తలకాయలో పోసుకొచ్చి బయట పెట్టి మీరు అటు పోతున్నారుగా.
అయితే మా అన్నయ్య, ఇదిగో మా అన్నయ్య,
ఏ తినవు?
మా ఆంటీ. ఏం బాబాయ్ మంట పడుతుందా? ఓకే అండి, కొంచెం కారం ఎక్కువ అద్దెకి వెళ్ళి మంట పడుతుందంట.
కారం ఇది నిమ్మకాయ, ఇది కారం పొడి, పొడి కారం.
ఓకే అండి, మొక్కజొన్న కాలటం అయితే అయిపోయింది. అంటే నేను ఉదయం ఆక ఒకసారి కొరికి చూశాను, నోట్లోంచి నీరు ఊరుతూ ఉందండి. ఇంత ఆంచి తినాలి తినాలని చెప్పి నేను బుజ్జి అయితే రెడీ అయ్యాము తినడానికి. ఓకే ఓకే బుజ్జి, టేస్ట్ చేద్దాం. బట్ చాలా బాగుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా ఉప్పు ఉప్పుగా టేస్ట్ అయితే నెంబర్ వన్ ఉంది ఈ విధంగా. అయితే మేము ఏం చేసామంటే పైన తొక్క వేయకుండా కాల్ చేసామంటే డైరెక్ట్గా అదే బాగా ఉడికి నీళ్ళలో ఉడకబెడితే ఎట్టుండిద్ది ఆ మాదిరి ఉడికి టేస్ట్ అయితే నెంబర్ వన్ ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఓకే అండి, ఈ విధంగా మేము చిన్న చిన్న వంటలు కానీ ఏదో ఏదో కొత్త టాపిక్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మీ ముందు మా డైలీ లైఫ్ని మా డైలీ వ్లాగ్లా మీకు చూపించడానికి మేము ట్రై చేస్తూ ఉంటామండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి, వీలైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్ అండి, ఇంకో మరిన్ని వీడియోలతో కలుద్దాం. బాయ్.